ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు చెప్పే సందేశం మనం వినే ముందు, ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ 1 స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువుగారిని సంప్రదించవలసిన నెంబర్ 6303087995. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే బాబా గారు మన కోసం ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. తల్లి, నీకు దండం పెట్టి చెబుతున్నా, ఈ నా మాట నువ్వు ఖచ్చితంగా వినాల్సిందేనమ్మా. ఈ రాత్రికే నువ్వు అద్భుతమైన వినాల్సిన మాట, ఒక అద్భుతమైన ఆశ్చర్యం నీకు జరగబోతుంది. నీ కష్టానికి ఆఖరి రోజనుకో, తప్పకుండా వినుబిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ద్వారా బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. తల్లి, నీకు ఒక విషయం చెప్పడానికే నీ ముందుకొచ్చాను. నిన్ను ఎంతో ప్రాధేయపడి మరీ ఈ విషయం నీకు చెప్తున్నాను. మనసు పెట్టి విను, నిర్లక్ష్యం చేయకమ్మా. నీ ఎన్నో రోజుల బాధకి ఒక ముగింపు అనేది వచ్చేసింది. అది ఇంకా నీకు పూర్తిగా అర్థం కాలేదా? నీకు అది పూర్తిగా అర్థం కాలేదు, జరగలేదు అని కూడా నీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎలా ముగిసింది బాబా అని అడుగుతున్నావు కదా. నీకైన జీవితం నీకు దక్కుతుందమ్మా. అందమైన జీవితం, ఆనందమైన పరిస్థితులు, అనుకూలమైనటువంటి పరిస్థితులు నీకు అంతా కూడా నీకు నచ్చిన విధంగా జరగబోతున్నాయి. నీ కష్టం కడతేరే రోజు వచ్చేసినట్టే. ఇవన్నీ సాధారణ చిన్న విషయాలు కాదు బిడ్డ. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, పనిచేసే చోట, ఉద్యోగులతో సంబంధాలను దెబ్బతీయటం, వీటన్నింటినీ కూడా నువ్వు చాలా తట్టుకున్నావు, చాలా బాధను అనుభవించావు.
నీ ఓపిక నిన్ను చాలా జయించింది తల్లి. నేను చెప్పే మాటలు, సందేశాలు నీలో ఎక్కువ నమ్మకాన్ని పెంచాయి. నీ బాబా నీకు అండగా ఉన్నారని నువ్వు నమ్మావు కాబట్టే నీ ఓపిక నిన్ను జయించి నీకు అదృష్టకాలం, ఆనందకాలం రాబోతుంది. నేను చెప్పే ఈ శ్రద్ధ, సబూరి అనే రెండు వజ్రాలను నువ్వు అనుసరించావు కదా. నిన్ను చూస్తుంటే నాకు ముచ్చటేస్తుందమ్మా. కాబట్టే నీ సంకల్పాలు, నీ కోరికలు, ప్రార్థనలు అతి త్వరలో నేను చేర్చి పెడతాను. నువ్వు అనుకోని విధంగా, అనుకోని సందర్భంలో నీ కోరిక తప్పకుండా తీరుతుంది. అవన్నీ కూడా నీకు అర్థమయ్యేలా చెప్పడానికే కదా నేను నీ దగ్గరకు వచ్చాను. ఇక నువ్వు నేను చెప్పేది మనసు పెట్టి విను. నేను చెప్పేది నీకోసమే. నీకొక మాట నువ్వు విన్నావంటే నీకే తెలుస్తుంది. నీకు తెలియని రహస్యాలన్నీ కూడా నీకు తెలుస్తాయి. అవి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు కూడా. అలాగే నాపై నీకు ఇంకా ఇంకా నమ్మకం పెరుగుతుంది. చూడమ్మా, జీవితంలో ఏది కూడా అంత సులువుగా దొరకదు. ఒకవేళ సులువుగా కష్టపడకుండా దొరికినా కూడా నీ వద్ద అది ఎక్కువ కాలం నిలవదు అని గుర్తుపెట్టుకో. ఎక్కువ కాలమైనా సరే, ఏదైనా సరే కష్టపడంది ఏది కూడా శాశ్వతంగా నిలవదు అని గుర్తుపెట్టుకో. ఊరికే దొరికింది కదా అని వాడుకుంటూ ఉంటే అది ఎన్నో రోజులు నీ దగ్గర నిలవదు. దానిపై నువ్వు ఎక్కువ ప్రేమను పెంచుకొని తర్వాత బాధపడొద్దు. నువ్వు కష్టపడి మెట్లెక్కావు, నీకు కష్టం తెలుస్తుంది. నువ్వు ఏదైనా సరే గెలవాలి అన్నా సాధించాలి అన్నా మెట్లు ఎక్కి చూడాల్సిందే. ఇక ఇప్పుడు నీ ముందు 10,000 మెట్లున్నాయి. వాటిలో నువ్వు 9,000 మెట్లు నేను నిదానంగా పసిబిడ్డలా నీ చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా ఎక్కిస్తానమ్మా. ఇక ఆఖరిగా నువ్వు నా సాయం లేకుండానే చకచకా నువ్వే 10వ మెట్టు ఎక్కేయగలవు. అలా భయపడకుండా ధైర్యంగా నిన్ను తయారు చేస్తానమ్మా. అలా చేసే బాధ్యత నీ సాయిగా నేను తీసుకుంటున్నాను. ఒకరోజు మొదలవ్వగానే అప్పటి నుంచి కాస్త నువ్వు ఆలకించి చూడు. అసలు నేను బాబా ఎక్కడున్నాను, ఎవరు నేను, ఏం చేస్తున్నాను, నా లక్ష్యానికి ఎంత దూరంలో ఉన్నాను, ఎన్నో మెట్లు పైన ఉన్నాను అనే ఆలోచన ఉంటే గనక ఖచ్చితంగా నీకే అర్థమవుతుంది. ఇంకా నువ్వు ఎన్ని మెట్లు ఎక్కగలవు అని ఆలోచిస్తే నీకు అన్నీ అర్థమవుతాయమ్మా. ఇక నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలి అంటే కొన్నిసార్లు ఓపిక ఉండాలి తల్లి. అలాంటి సమయంలోనే నువ్వు ఏమాత్రం కూడా అధైర్యపడద్దమ్మా. ఓటమి ఎలాగైనా సరే గెలవాలి అనే మనోబలం నీకొస్తుంది. మంచిని కాపాడడానికి నీకు ఉన్నటువంటి 10 మెట్లలో తొలి మెట్టు ఏదో ఒక విధంగా నువ్వు ఎక్కేశావు. ఓటమి అనే దాని మెట్టుని నువ్వు దాటేసావమ్మా. ఓటమి ఎదురైంది కదా అని నీ పోరాటం అక్కడే ఆగిపోయింది అంటే ఎలా చెప్పు? అండ ఎలా అవుతుంది? బాధపడుతూ అక్కడే కూర్చుంటావా చెప్పు? నువ్వు వెళ్ళే దారిలో రాయి, ముళ్ళు, గోతులు అన్నీ ఉంటాయి. అన్నింటినీ దూరం పెడితే నువ్వు ఎలా చెప్పు? నీ ప్రయాణం ఆగిపోతుంది కదా. ముందుకు వెళితేనే కదా నువ్వు చేరుకోవాల్సి ఉన్నటువంటి గమ్యాన్ని నువ్వు చేరుకోవచ్చు. కాబట్టి ఓటమి వచ్చినా కూడా ముందుకు వెళ్ళాలి. ఇక రెండో మెట్టు ఏంటో తెలుసా? అవమానాలు. ఎన్నో అవమానాలు, ఎన్నో అవమానాలు నువ్వు ఎదుర్కొంటున్నావు కదా. ఈ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో ఎదుర్కొంటున్నావు. కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు. అసలు ఇప్పటికే కూడా చాలా ఏడుస్తున్నావు. వాటిని తలుచుకుని బాధపడుతున్నావు. దిగులు పడకు బిడ్డ, ఎందుకంటే ఆ బాధలోనే కదా ఎవరు ఎలాంటి వారో తెలిసేది. అలాంటి వారితో ఎలా ఉండాలో ఆ మెట్టు మీద నువ్వు ఉంటేనే కదా తెలుస్తుంది. ఇక ఆ సందర్భంలో చాకచక్యంగా రెండో మెట్టు కూడా ఎక్కేశావు. గెలుపుకి దగ్గరగా వచ్చేస్తున్నావు. ఇక తర్వాతది మూడో మెట్టు. ఈ మెట్టు ఎక్కువగా విమర్శలు ఎదురవుతాయి నీకు. నువ్వు ఏది చేసినా కూడా సరే ఎవరో ఒకరు నిన్ను విమర్శిస్తూనే ఉంటారు. అయినా సరే ఎన్ని విమర్శలు వచ్చినా ధైర్యంగా నిలబడి తట్టుకొని ఆ మెట్టు కూడా ఎక్కేశావు. అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటేస్తుంది. ఇక నాలుగో మెట్టు, ఇది నీకు కాస్త కష్టంగానే ఉంటుంది. నీకు ఎవరి తోడు లేకున్నా సరే ఆ మెట్టును కూడా ఎక్కేశావు. నీ బంధువులు, స్నేహితులు ఎవ్వరు కూడా నీకు సాయం చెయ్యకపోయినా సరే ధైర్యంగా ఎక్కేశావు. నీలో ఈ ధైర్యం ఉంది అంటే నువ్వు ఇక ఎవరికీ భయపడనవసరం లేదు. ఒకటి చెప్పనా, అసలు నువ్వు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు? నీకు తోడుగా నీ బాబాని నేనున్నాను కదా, అలాంటప్పుడు ఒంటరివి ఎందుకు అవుతావు? ఎందుకు బాధపడుతున్నావు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఇక నీ ఆధ్వర్యంలోనే నాలుగో మెట్టు కూడా ఎక్కేశావు. ఇక ఐదో మెట్టు ఎక్కే సందర్భంలో ఎంతోమంది నీకు దూరమైపోయారు, నిజమే కదా. నీ బంధాలు, నీ స్నేహితులు, నీ బంధం ఇవన్నీ కూడా ఇలా అందరూ వెళ్ళిపోయారు. అయినా సరే నువ్వు ఎంతో ఎక్కువసేపు లేకున్నా సరే ఆ మెట్టు కూడా ఎక్కేశావు. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పోతూ నీ అడ్డంకులన్నింటినీ దాటుకొని మరీ ముందుకు వచ్చేసావు. అన్నీ కూడా ఎదుర్కొని 9 మెట్లు ఎక్కేశావు. అది కూడా నీ సాయి ఆశీర్వాదంతోనే. ఇక ఆ మెట్టుపై అలసటగా కూర్చొని నీ బాబాని వెతికావు కదా. బాబా నాకు చాలా అలసటగా ఉంది అని పిలిచావు కదా. అందుకే బిడ్డ, అలసటగా ఉన్న నీ కోసమే నేను వచ్చేసాను. ఇక ఆఖరి 10వ మెట్టు కూడా ఎక్కేశావు. నువ్వు కోరుకుంటున్న విజయం, నువ్వు కోరుకున్న గెలుపు మెట్టు ఎంతో ఓర్పుతో సహనంతో ఉన్న నిన్ను ఇంకా ఇంకా ఎందుకు బాధ పెడుతున్నానో చెప్పు.
నువ్వు బాధపడితే నాకేమైనా సరదానా? ఆలోచించు. అవి నీకు కొన్ని పరీక్షలు మాత్రమే. వాటన్నింటినీ నువ్వు ఎదుర్కొని ముందుకు వెళ్ళావంటే ఖచ్చితంగా గెలుపు సాధిస్తావు. తల్లి, 5 రోజుల్లోనే నీ కోరికలు తీరబోతున్నాయి. బాధపడకు. కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నాయి. నీకు కావలసినవన్నీ కూడా నీ సాయిని నేను స్వయంగా అందిస్తాను. నీకు దండం పెట్టి చెప్తున్నానమ్మా. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు. దేని గురించి ఆలోచించకు, దేని గురించి పట్టించుకోకు. నీ బాబా నీ మీద నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.